గాంధీ భవన్ ముందు ఆందోళనకు దిగారు నిరుద్యోగులు. విద్యుత్ శాఖలో ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేయాలంటూ నిరసనకు దిగారు. గాంధీ భవన్ లో పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ను కలిసేందుకు ప్రయత్నించారు. ట్రాన్స్కో, జెన్కో, ఎస్పీడీసీఎల్, ఎన్పీడీసీఎల్ లో ఐదు వేలకు పైగా పోస్టులు ఖాళీగా ఉన్నాయంటున్నారు నిరుద్యోగులు. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో నోటిఫికేషన్ ఇస్తామన్న హామీ ఏమైందంటూ ప్రశ్నించారు. రెండు వేల పద్దెనిమిది నుండి ఇప్పటి వరకు ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదని, వెంటనే పోస్టుల భర్తీకి చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. గాంధీ భవన్ ముందు ఆందోళనకు దిగారు నిరుద్యోగులు. విద్యుత్ శాఖలో ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేయాలంటూ నిరసనకు దిగారు. గాంధీ భవన్ లో పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ కలిసేందుకు ప్రయత్నించారు. ట్రాన్స్కో, జెన్కో, ఎస్పీడీసీఎల్, ఎన్పీడీసీఎల్ లో ఐదు వేలకు పైగా పోస్టులు ఖాళీగా ఉన్నాయంటున్నారు నిరుద్యోగులు. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో నోటిఫికేషన్ ఇస్తామన్న హామీ ఏమైందంటూ ప్రశ్నించారు. రెండు వేల పద్దెనిమిది నుండి ఇప్పటి వరకు ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదని, వెంటనే పోస్టుల భర్తీకి చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు.
Like, share, subscribe.